నాలుగు పిశాచాలు. ఒక గ్రామం చివర ఒక పాత సత్రం ఉండేది. అందులో పిశాచాలుంటాయని, రాత్రివేళ ఎవరైనా ఆ సత్రంలో ఉంటే వాళ్ళని చంపేస్తాయని ప్రతీతి ఉండేది. ఆ ఊళ్ళోనే నల్లమందు భాయి ఒకడుండేవాడు. వాడు చిలుములో నల్లమందు వేసి పీల్చి ఆత్మానందంలో మునిగి తేలుతూ ఉండేవాడు. నల్లమందు కొనడానికి డబ్బు లేనప్పుడు మాత్రమే వాడు ఏదైనా పని చేసేవాడు. చేసిన పనికి కూలీ డబ్బులు చేతిలో పడగానే వెళ్ళి నల్లమందు కొని దాన్ని తన చిలుము గొట్టంలో వేసి పీల్చి తిరిగి ఆనందసాగరంలో తేలిపోయేవాడు. ఒకనాటి సాయంకాలం వేళ వాడి దగ్గర ఉన్న నల్లమందంతా అయిపోయింది. కొందామంటే దగ్గర డబ్బు లేదు. ఎక్కడనైనా పని ఏదన్నా చేద్దామన్నా ఎటుగాని సమయం అయింది. అందుచేత వాడు వీధిన పడి అందరినీ పీడించసాగాడు. నా చిలుముకు ఇంత నల్లమందు ఇప్పించండి, మీరేది చేయమంటే అది చేస్తాను. ఎవరూ వాడి మొర ఆలకించలేదు. కానీ కొందరు కుర్రాళ్ళు వాణ్ణి ఏడిపించాలనుకుని, ఒరే, నువ్వు ఈ రాత్రి సత్రంలో గడిపావంటే నీ చిలుములో నల్లమందు వేయటమే కాక నీకు భోజనం కూడా పంపిస్తాం అన్నారు. నల్లమందు ఇచ్చినట్టయితే వాడు ఆ రాత్రి కాలాన్నంతా నరకంలో గడపమన్నా గడుపుతానన్నాడు. యువకులు తమలో తాము నవ్వుకొని నల్లమందు బాయి చిలుము నిండా నల్లమందు నింపి రాత్రికి భోజనం కూడా మూటకట్టి ఇచ్చారు. తర్వాత వాళ్ళు వాణ్ణి సత్రం దాకా తీసుకుపోయి లోపలికి పంపి నల్లమందు బాయి ఆసన శుద్ధిగా సత్రంలో కూర్చొని నల్లమందు అంటించి తాగనారంభించాడు. త్వరలోనే వాడు ఆత్మానందంలో మునిగిపోయాడు. వాడి బుర్రలో పిశాచాల ఆలోచనే లేదు. సరిగా అర్ధరాత్రి వేళ నాలుగు పిశాచాలు నిశ్శబ్దంగా సత్రం ప్రవేశించాయి. తన్మయత్వంలో ఉన్న నల్లమందు బాయి కళ్ళు మూసుకుని ఉండడం చేత వాటిని గమనించను కూడా లేదు. ఎవడో ఆ రాత్రివేళ సత్రంలో ఉండడమే పిశాచాలకు ఆశ్చర్యమైంది. వాడు తమను చూసి బెదిరి పారిపోకపోవడంతో వాటి ఆశ్చర్యం రెట్టింపైంది. అవి ఇంకా దగ్గరికి వచ్చి వాడి ముఖంలో ముఖాలు పెట్టాయి. అప్పటికీ వాడు కళ్ళు తెరవలేదు. అంతకన్నా కూడా అద్భుతం ఒకటి పిశాచాల కంటపడింది. ఆ మనిషి ఎటువంటి మనిషో గాని వాడు నిప్పు మింగుతున్నాడు. ఇది చూసి పిశాచాలు కొద్దిగా బెదిరి వాడికి ఎడంగా జరిగాయి. ఇంతలో నల్లమందు బాయికి ఆకలి పుట్టుకొచ్చింది. వాడు కళ్ళు మూసుకునే తన పక్కన ఉన్న మూట తీసుకొని తడివి చూశాడు. వాడి చేతికి ముందుగా కాజాలు తగిలాయి. ఒరే బక్కవాడా, నిన్ను ముందు తింటారా అన్నాడు నల్లమందుబాయి. తర్వాత వాడి చేతికి లడ్డూ తగిలింది. ఓరి గుండుగాడా, నువ్వున్నావా, నిన్ను తర్వాత తింటాను అన్నాడు వాడు. ఆ తర్వాత వాడికి కోడిగుడ్డు తగిలింది. నువ్వు కూడా ఉన్నావా బట్టతలవాడా, నిన్ను ఒక కుక్కను మింగేస్తా అన్నాడు వాడు. చిట్ట చివరికి వాడి చేతికి సేమియా లాంటిది తగిలింది. ఒరే పీచు, నీ పని చివరికి చెబుతారా, నిన్ను నమిలి నమిలి తింటా. దురదృష్టవశాత్తు నల్లమందు బాయి నోట వచ్చిన బక్కవాడు, గుండువాడు, బట్టతలవాడు, పీచుగాడు అన్న మాటలు ఆ పిశాచాల పేర్లు. మిగిలిన పిశాచాలు వాటిని ఆ పేర్లతోనే పిలిచేవి.
నల్లమందుబాయి పైకి అన్న మాటలు విని పిశాచాలు హడలిపోయాయి. వీడు మామూలు మనిషి కాడు. మామూలు మనిషి అయితే ఈ సత్రంలో రాత్రివేళ చేరడానికి ఎన్ని గుండెలుండాలి. అదీ కాక వీడు నిప్పు మింగేస్తున్నాడు. అంతేకాక వాడు మనందరి పేర్లు తెలుసుకున్నాడు. వీడు మనల్ని తినడానికే వచ్చాడు. వీడిని మంచి చేసుకోవడం తప్ప మరో మార్గం లేదు అని పిశాచాలు నిశ్చయించుకున్నాయి. ఎక్కడా బంగారం పాతిపెట్టి ఉన్నది వాటికి తెలుసు. అందుచేత అవి వెళ్ళి ఆ బంగారాన్ని తవ్వి తెచ్చి నల్లమందుబాయి ముందు పోసి, అయ్యా బాబూ, ఇది తీసుకో, మా జోలికి మాత్రం రాకు అన్నాయి. నల్లమందుబాయి మత్తుగా కళ్ళు సగం తెరిచి ఎవరో బంగారంతో తన ఆహారాన్ని కొనడానికి ప్రయత్నిస్తున్నారనుకుని, అదేమీ కుదరదు, నాకు చచ్చే ఆకలిగా ఉంది, ఆరు నూరైనా నా తిండి నేను తిని తీరాలి అన్నాడు. పిశాచాలకు పై ప్రాణాలు పైనే పోయాయి. అవి బంగారాన్ని అక్కడే వదిలేసి వాయువేగంతో పారిపోయాయి. అవి అలా అంత దూరం పోయాయో ఎక్కడ ఆగాయో మనకు తెలియదు. అటు తర్వాత ఆ సత్రంలో పిశాచాలున్నట్టు ఎవరూ చెప్పుకోలేదు. నల్లమందుబాయి మటుకు శరీర శ్రమ లేకుండా చెయ్యి చాచి ఒకరిని అడగకుండా బతికున్నంతకాలము నల్లమందు సేవిస్తూ ఆత్మానందంలో ఓలలాడాడు.